ఈ వారం మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఆర్థిక సంబంధిత విషయాల్లో కూడా క్రమశిక్షణ లోపిస్తుంది. ఆకస్మిక పరిణామాల ద్వారా విస్మయాలు పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా జాప్యం ఏర్పడినప్పటికీ పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగించగలుగుతారు. నూతన వస్తువుల కొనుగోళ్లు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని అవలీలగా పూర్తి చేయగలుగుతారు. నూతన వాహన ప్రాప్తి కూడా లేకపోలేదు. విదేశీ సంబంధిత, వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాలు పట్టుదలతో నిర్వహించుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే గురుగ్రహం, కుజగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు ప్రతికూలత, ప్రతిబంధకాలు ఏర్పడతాయి. ఈ దోష నివృత్తి ప్రక్రియని కనుక పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి యొక్క స్తుతి, ఆంజనేయ స్వామి యొక్క పూజ బాగా ఉపకరిస్తాయి. అలాగే దక్షిణామూర్తిని పూజించడం ద్వారా కూడా చక్కటి అనుకూలత, విజయాలు పొందగలుగుతారు. ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మహామంత్రాన్ని పరిశీలించినట్టయితే నమ ఇదం దక్షిణామూర్తయే నమః అనేటువంటి మహామంత్రం బాగా ఉపకరిస్తుంది. ఆలోచన శైలిలో మంచి మార్పులు తీసుకువస్తుంది. ఇక కందులు, శనగలు, ఆవు నెయ్యి ఈ వారం మీరు దానం చేయగలిగితే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యక్రమాల్ని పరిశీలించినట్టయితే కోర్టు సంబంధిత వ్యవహారాల్లో విజయాలు సాధించుకోగలుగుతారు.